నిజామాబాద్ రూరల్లోని ఇందల్వాయి మండల కార్యాలయంలో, తహసీల్దార్ కార్యాలయంలో సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆధ్వర్యంలో స్థానికంగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఏ విధంగా ఉన్న సమాచార హక్కు చట్టం ఇంప్లిమెంటేషన్ కార్యక్రమాన్ని మనం క్షేత్రస్థాయిలో రావడం జరిగింది. ప్రస్తుతం మనం బ్యాక్గ్రౌండ్లో ఇందల్వాయి తహసీల్దార్ కార్యాలయంలో ఉన్నాం. మరి కార్యాలయంలో సమాచార హక్కు చట్టం బోర్డు ఉందా లేదా అనే అంశాలపైన పౌర సమాచార అధికారినిగా కలిసి ఇక్కడ మరి సమాచార హక్కు చట్టం ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారని మనం అధికారులతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మీరు ఇందల్వాయి తహసీల్దార్ కార్యాలయంలోని దృశ్యాలను ప్రత్యక్షంగా లైవ్లో చూస్తున్నారు. మరి ఇక్కడ మనకు ఎంట్రీలో బోర్డు ఉంది, ఈ నోటీస్ బోర్డు ఉంది. మరి సమాచార హక్కు చట్టం బోర్డు అనేది ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఏమంటారు సార్? సమాచార హక్కు చట్టం బోర్డు అనేది ఎక్కడ కనిపించడం లేదు. మరి ఈ విధానాన్ని మరి మనం పౌర సమాచార అధికారిని ప్రశ్నిద్దాం. ఎందుకంటే సమాచార హక్కు చట్టం 2005లో వచ్చింది. 2005లో వచ్చిన చట్టాన్ని కూడా ఇంకా అధికారులు ఇంప్లిమెంటేషన్ చేయడంలో నిర్లక్ష్యం, తాత్సారం వహిస్తున్నారని చెప్పేసి మనకు దరఖాస్తుదారులు తెలపడంతో మనం ఈరోజు క్షేత్రస్థాయిలో తహసీల్దార్ కార్యాలయంలోని పౌర సమాచార అధికారిని మనం నేరుగా సమాచార హక్కు చట్టం ద్వారా వివరాల్ని వెల్లడించే ప్రయత్నం చేద్దాం. అలాగే మరియు తహసీల్దార్ కార్యాలయంలో సమాచార హక్కు చట్టం బోర్డు లేని కారణంగా దరఖాస్తుదారులకు సరైన సమాచారం అందడం లేదని చెప్పేసి మన సమాచార హక్కు చట్టం కార్యకర్తలు ఫిర్యాదు మేరకు మనం ఇక్కడ క్షేత్రస్థాయిలోకి రావడం జరిగింది. చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారనే అంశాన్ని మనం స్వయంగా తెలుసుకుందాం. ఇందల్వాయి తహసీల్దార్ కార్యాలయంలో పౌర సమాచార అధికారిని ఇప్పుడు మనం సమాచార హక్కు చట్టాన్ని ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరు? మీ పేరు మేడం?
శైలజ
ఇక్కడ తహసీల్దార్ కార్యాలయంలో సమాచార బోర్డు లేదని చెప్పేసి దరఖాస్తుదారులు ఫిర్యాదు చేయడం జరిగింది. మరి బోర్డు ఎందుకు లేదు మేడం?
మా ఆఫీస్లో రీసెంట్గానే షిఫ్ట్ అయ్యింది. 2-3 డేస్లో మేము ఏర్పాటు చేపిస్తాము. మొన్ననే రీసెంట్గా షిఫ్ట్ అయింది.
ఈ సంవత్సరం ఎన్ని దరఖాస్తు వచ్చింది మేడం? 2024-25 సంవత్సరంలో.
2024లో టోటల్గా 39 అప్లికేషన్స్ వచ్చినాయండి. దానికి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ 2015లో 14 అప్లికేషన్స్ వచ్చినాయి RTI కింద. దానికి కూడా రిప్లై చేశాము. ప్రజెంట్ ఏం పెండింగ్ లేదు.
ఈ సంవత్సరం ఎన్ని వచ్చింది మేడం దరఖాస్తు? 2025 ప్రజెంట్.
14 వచ్చినాయి.
14 వచ్చినాయి.
14.
ఇక్కడ సమాచార దరఖాస్తులతో పాటు మరియు సిటిజన్ చార్ట్స్ కూడా లేవని చెప్పేసి దరఖాస్తుదారులు, ఫిర్యాదుదారులు అంటున్నారు మేడం. వాటిపైన మీ స్పందన?
ఈ 2 డేస్లో మేము పెట్టిస్తామండి. ఈ సర్వీసెస్ కొంచెం బిజీగా ఉన్నాము.
2 డేస్లో మేము పని చేసేసి మీకు
సమాచార హక్కు చట్టం ద్వారా మేము ఒక దరఖాస్తు కూడా మీకు చేయడం జరిగింది మేడం. ఒక ఐదు అంశాల గురించి. ఆ సమాచార దరఖాస్తు మీకు సమాచారం కూడా ఇవ్వలేదు 30 డేస్లో. ఏం చేయొచ్చు మేము? 30 రోజుల్లో మీరు ఇవ్వకపోతే ఏం చేయాలా?
2 డేస్లో అయిపోయింది. ఆ దగ్గర వాటికి న్యూస్ నేను చేయగలుగుతున్నాము. ఒక 1-2 డేస్లో మీకు
ఇప్పుడు రికార్డు పరిశీలించడానికి మూడు డేట్లు ఎప్పుడు ఇస్తారు మేడం మీరు?
2 డేస్.
పరిశీలిస్తారా?